రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని 50 సంవత్సరాలు సరిపడా సౌకర్యాలతో పాటు అభివృద్ధి చేసేందుకు పక్కా ప్రణాళికలు రూపొందించి ముందుకు వెళ్తున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు 8 ఇంక్లైన్ కాలనీలోని 7 డివిజన్లలో విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడుతూ రామగుండం ప్రాంతంలో ఉపాధి అవకాశాలు పెంచాలని సదుద్దేశంతో కేబినెట్ మీటింగ్లో విద్యుత్ ప్లాంట్లను తీసుకుని వచ్చానని, ఉద్యోగ అవకాశాలను అడ్డుకునేందుకు కొందరు కంకణబద్దులై అనవసరం మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. కేసీఆర్ హయాంలో సింగరేణి పూర్తిగా బొందలగడ్డగా మారిందని, ఉద్యోగులను సైతం కుదించారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణిని దేశవ్యాప్తంగా విస్తరించి లక్షల ఉద్యోగాలే కల్పనగా ముందుకు సాగుతున్నామని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణినే కాకుండా విద్యుత్ ప్లాంట్ను సైతం మూసివేసి ఉపాధి కొల్లగొట్టారని అన్నారు. ఒక దశలో సింగరేణి వ్యవస్థని సర్వనాశనం చేశారని, దీన్ని గాడిన పెట్టడానికి కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఇటీవల మంత్రి శ్రీధర్ బాబుతో మాట్లాడి డిపెండెంట్ ఉద్యోగుల పునరుద్ధరణతో పాటు మారుపేర్ల సమస్యను సైతం పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో నిర్ణయం తీసుకొని జీవో 76 క్రింద సింగరేణి ప్రాంతంలో మిగిలిపోయిన 11,000 పట్టాలను ఇప్పిస్తారని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రామగుండంలో అద్భుత అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్కరూ దీన్ని గమనిస్తున్నారని అన్నారు.
ఈరోజు 50 సంవత్సరాల భవిష్యత్తుకు సరిపోయే అన్ని వసతులు ఉండే విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా సుమారు 21,000 కోట్లతో దేశానికి వెలుగునిస్తున్న సింగరేణి కార్మికుడు వెలికి తీసిన బొగ్గు గని ప్రాంతంలో విద్యుత్ ప్లాంట్లు పెట్టాలని ఇలా క్యాబినెట్ లో ఒప్పించి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి పునర్నిర్మాణంతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉపాధి లేని వారికి ఉపాధి కల్పించే కార్యక్రమానికి టీఆర్ఎస్ వాళ్ళు అడ్డుపడతా ఉంటే, అనవసరపు మాటలు మాట్లాడుతూ ఉంటే, బీజేపీ వాళ్ళు అడ్డుకుంటే కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని వారు కంకణం కట్టుకొని ఈరోజు ప్రభుత్వాన్ని ఒప్పించి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారి ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా బహిరంగంగా అసెంబ్లీలో కూడా చెప్పి ఈరోజు మనకు కానుకగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంత అభివృద్ధి తెలంగాణలో మన ఊరికి ఎందుకు చేయాలి? పోయిన ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన ప్రాంతానికి వచ్చి ఇదే బొగ్గు బావుల్లో కూర్చొని ఓపెన్ కాస్ట్లు అయితే ఊరు బొందల గడ్డలు అయితే అని చెప్పి అధికారం కాగానే ఓపెన్ కాస్ట్ చేసి ఈ ఊరిని బొందల గడ్డ చేసి ఇక్కడున్న విద్యుత్ ప్లాంట్లను మూసేసి ఇక్కడ ఉపాధి లేకుండా కార్మిక వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ దుర్మార్గమైన ఆలోచన చేసిండ్రు.
ఈ రోజేమో ఆ రోజు కార్మిక కుటుంబాల్లో అనేకమైన వాగ్దానాలు చేసి సింగరేణి వ్యవస్థను అద్భుతంగా చేస్తామని చెప్పి సింగరేణి వ్యవస్థ లేకుండా చేసే ప్రయత్నం ఈరోజు చేస్తా ఉన్నారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు ఈ సింగరేణిని 1,00,000 ఉద్యోగాలు ఉండే విధంగా దేశవ్యాప్తంగా అన్ని రంగాల్లో రాణించే విధంగా అద్భుతమైన నిర్మాణం చేపిస్తూ సింగరేణి వ్యవస్థను కాపాడాలని, సింగరేణిలో ఉన్న నిరంతరం కొనసాగే ప్రక్రియను కొనసాగించాలని ఈరోజు నిర్ణయం తీసుకొని సింగరేణి అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మంత్రి గారు నాతో స్వయంగా చెప్పడం జరిగింది. నేను శ్రీధర్ బాబు గారు అడగగానే శ్రీధరన్న గారి ఒత్తిడి మేరకి ఇవాళ డిపెండెంట్ ఉద్యోగాలు మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. మారు పేర్లో ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. ఇలా 11,000 ఇండ్ల పట్టాలు ఇంకా ఇవ్వాల్సి ఉంది. సింగరేణి భూముల్లో కట్టుకున్న వారికి ఎవరికి పట్టాలు రాలే, ముఖ్యంగా కాలనీ ప్రాంతంలో వారందరికి కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల తర్వాత 79, 76 జీవో ప్రకారంగా ప్రతి ఒక్కరికి మళ్ళీ స్వయంగా నేను మా శ్రీధరన్న గారు వచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఇవాళ మీ అందరి ముందు మాటిస్తా ఉన్నా శ్రీధర్ బాబు గారి మాటగా.
ఈ కార్యక్రమంలో శంకర్ నాయక్, బత్తిని స్వరూప, గడ్డం భాగ్యలక్ష్మి, అనుమ స్వరూప, దేవనపల్లి చక్రపాణి, మారెల్లి రాజిరెడ్డి, రమేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, డివిజన్ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.